హలో అండి, నమస్తే. Welcome back to our channel Srimathi Muchatlu. ఇది వచ్చేసి సికింద్రాబాద్ మ్యారియట్ హోటల్లో నియర్ ట్యాంక్ బండ్ దగ్గర ఉండే మ్యారియట్ హోటల్లో ఇలా బిగ్గెస్ట్ branded sale అని చెప్పేసి అయితే పేపర్లో యాడ్ వచ్చిందండి. సో యాడ్ చూసి అయితే వెళ్ళాము. So branded T shirts, shorts, pants, shirts, shoe, ఇలా మెన్స్ వేర్ కి సంబంధించిన అన్ని రకాలు ఉన్నాయి. అలాగే ఉమెన్స్ కి సంబంధించిన kurtis, western wear, bags, palazzos, leggings, jeans ఇలా ఉమెన్స్ కి సంబంధించిన అన్ని కూడా ఉన్నాయి. అలాగే కిడ్స్ వేర్ కూడా ఉన్నాయి. సో చూడండి రష్ ఎలా ఉన్నారో. ఎక్కడ ఆఫర్స్ అయినా కానీ లేదంటే ఎక్కడ డిస్కౌంట్స్ అయినా కానీ ఎక్కడ చూసినా రష్ అయితే బాగుంటున్నారండి. అసలు క్లాత్ విషయంలో తగ్గేదే లేదంటూ సో ఆఫర్స్ పెట్టగానే జనాలు అయితే ఎగబడుతున్నారనమాట. ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ మనకు ఫుల్ రష్ అనేది ఉందండి. ఈ ఆషాఢ మాసంలో అయితే ఇంకా ఆఫర్స్ విపరీతంగా పెడుతున్నారు కదా, ఎక్కడ చూసినా అయితే ఫుల్ రష్ అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మెన్స్ ప్యాంట్స్ అండి. ప్యాంట్స్ బాగున్నాయి, ఫార్మల్స్ అవన్నీ. అలాగే జీన్స్ ఉన్నాయి, ఇలా షార్ట్స్ అన్ని రకాలు కూడా ఉన్నాయండి. అండ్ మెన్స్ కి సంబంధించి బాగున్నాయి క్లాత్స్ అని చెప్పారనమాట. మా వాళ్ళు తీసుకున్నారు కదా, మా పిల్లలు మా హస్బెండ్ కూడా తీసుకున్నారు. సో వర్త్ అనిపించింది అని చెప్పారు మెన్స్ కి సంబంధించి అయితే. సో నాకైతే ఉమెన్స్ కి సంబంధించి అంత ఓకే ఓకే అనిపించాయి. అంటే మనకు చూస్ చేసుకోవడానికి అన్ని కుప్పలు కుప్పలుగా వేశారు. అది ఒక్కొక్కటి తీసుకొని చూస్ చేసుకోవడం అంటే పెద్ద ఇది అనిపించింది అనమాట నాకు. అండ్ ఇవి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ అండి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూపించే హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అని చెప్పారు. ఈ సెక్షన్ లో ఉండే హ్యాండ్ బ్యాగ్స్ అన్ని కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇంకో కౌంటర్ దగ్గర వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఇలా ఉన్నాయండి. ఉమెన్ కి సంబంధించిన వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, కాకపోతే మనం చూస్ చేసుకోవాలన్నమాట. అండ్ కిడ్స్ వేర్ కూడా బాగానే అనిపించాయండి. అండ్ అన్ని కూడా చూస్ చేసుకోవాలి. అక్కడ ట్రయల్ రూమ్స్ కూడా లేవు వేసుకొని చూసుకోవడానికి, అందుకని చెప్పేసి ప్రాబ్లం అనిపించింది. కుర్తీస్ అయితే కుప్పలు కుప్పలుగా వేశారనమాట. సో అందులో కలెక్షన్స్ అన్ని ఉన్నాయి కానీ మనం చూసుకోవడానికి వీలవ్వట్లేదు అనమాట. కుప్పలుగా వేశారు కదా, అన్ని కూడా లోపల ఉండిపోయాయి. ఇక్కడ చూపించే హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి ఇవి సిక్స్ హండ్రెడ్ అండి. ఇవి వచ్చేసి గర్ల్స్ టీ షర్ట్స్ అండి. సో టీ షర్ట్స్ కూడా బాగున్నాయి కలెక్షన్స్ అయితే ఫోర్ హండ్రెడ్ అయితే ఉన్నాయన్నమాట. టీ షర్ట్స్ చూస్ చేసుకొని తీసుకోవాలి. అండ్ టీ షర్ట్స్ కలెక్షన్స్ మంచిగా అనిపించాయి. అండ్ కుర్తీస్ కూడా బాగున్నాయి కానీ అన్ని కుప్పలు కుప్పలుగా వేశారనమాట. మనం చూసి తీసుకోవడానికి వీలు లేదా, కుప్పల మధ్యలో అన్ని మంచి మంచి కలెక్షన్స్ ఉండిపోయాయి. అది ఒక్కొక్కటి తీసి చూసుకొని అండ్ ట్రయల్ వేయడానికి కూడా అక్కడ ట్రయల్ రూమ్స్ లేవు కదా, అందరూ అక్కడే వేసుకొని చూసుకుంటున్నారు అనమాట. సైజెస్ ఎలా ఉన్నాయి ఓకేనా అని చెప్పేసి. సో ఉమెన్స్ మెన్స్ అందరు కూడా అక్కడే డ్రెస్సెస్ పైన వేసుకొని చూసుకుని తీసుకుంటున్నారండి. నేనైతే తీసుకోలేదండి. సో అన్ని చిక్కులు చిక్కులుగా ఉన్నాయన్నమాట, తీసుకోవడానికి కూడా వీలవ్వలేదు. బయట తీసుకోవచ్చు అని చెప్పేసి తీసుకోలేదు. పిల్లల సెలెక్షన్ అయిపోయింది. ఇంకా బిల్లింగ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. బిల్ చేస్తున్నారు. బిల్ చూస్తే ట్వెల్వ్ థౌసండ్ అయింది. వీటికి ఇంత అమౌంట్ అంటే ఏమన్నా అంటే బ్రాండెడ్ అంటారు. సో ఇంకా రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట.
సో మహంకాళి టెంపుల్, సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ ముందు నుంచి వెళ్తున్నాం. లోపలికి వెళ్తే టెంపుల్ ఉంటుంది. ఆషాఢ మాసం, అందులోనే నిన్న ఏకాదశి కదా, పూజలు అయితే ఇంకా చేస్తూనే ఉన్నారు. ఇక్కడ మెయిన్ రోడ్డు పైన అయితే షాప్స్ అన్ని కూడా క్లోజ్ అయిపోయినాయండి. క్వార్టర్ టు నైన్ అయింది టైం, బట్ అన్ని కూడా క్లోజ్ అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి లలిత జ్యువెలరీ కొత్తగా పెట్టారు అక్కడ, త్రీ ఫోర్ మంత్స్ అవుతుందేమో. సికింద్రాబాద్ జనరల్ బజార్ దగ్గర ఇట్లా రోడ్డు మీద అన్ని డిఫరెంట్ షాప్స్ అయితే ఉంటాయండి. అంటే lighting house, lighting shops, machine shops, ఇంకా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అవి అయితే తొందరగానే క్లోజ్ అయిపోయాయి. Branded clothes offers లో కావాలనుకుంటే ఇలా ఆఫర్ లో పెట్టినప్పుడు పేపర్ లో న్యూస్ అయితే వస్తుందండి, అది చూసుకొని వెళ్ళడమే. Branded clothes ఇష్టపడే వాళ్ళకైతే సో ఆఫర్స్ బాగానే ఉన్నాయని చెప్పాలండి. సో ఇది ఇవాళ వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.